హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను సుమిటోమో కంపెనీ వారి డాంటల్ మందు గురించి అయితే చెప్పబోతున్నాను. దీని టెక్నికల్ నేను వచ్చేసి ఫెన్ఫ్రోపాత్రిన్ టెన్ పర్సెంట్ ఈసీగా చెప్పుకోవచ్చు. ముందుగా రైతు సోదరులకు అందరికైతే educatingfarmers యూట్యూబ్ ఛానల్కి అయితే స్వాగతం. మన కంటెంట్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము వరి మరియు పత్తి రైతులకైతే తక్కువ ఖర్చుతో కూడుకున్న పరిష్కారంగా ఈ డాంటల్ మందు గురించి చెప్పుకోవచ్చు. కాయతొలుచు పురుగును నియంత్రించడం ద్వారా పత్తి అనేది అత్యధిక నాణ్యమైన పత్తిగా మెరుగుపరుస్తూ ఉంటుంది. అలాగే మనకు కీటకాలను వేగంగా నియంత్రించడంలో ఈ డానిటల్ మందు ముందుండడం జరుగుతుంది. ఒకసారి మనం వరి పంటలో ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే మనకు వరి పంటలో ఈ డానిటల్ మందు వచ్చేసి లీఫ్ ఫోల్డర్ మరియు ఎల్లో స్టీమ్ బోరర్ని నియంత్రించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఆకుముడత పురుగు మరియు అదేవిధంగా కాండం తొలుచు పురుగు. దీని డానిటల్ మందు యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి నాలుగు వందల నుంచి ఐదు వందల ఎంఎల్ ఫర్ ఎకర్గా వేసుకోవాలి. వేగవంతమైన సమర్థవంతమైన పరిష్కారంగా ఇది ఒకటి అద్భుతమైన ఎంపికగా చెప్పుకోవచ్చు. మా కంటెంట్ నచ్చినట్లయితే మన educatingfarmers యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. జై హింద్.